అందరికి నమస్కారం. సో ఈరోజు అయితే టమాటాలు అయితే తెంపినాం కొన్ని, ఇంకా మన వాళ్ళు తెంపుతూనే ఉన్నారు. సో ఇప్పుడు మధ్య మధ్యలో ఉన్న బాక్స్లు అయితే తెంపుతున్నాం, తీసి అక్కడ ఒక సైడ్ పెట్టాలన్నమాట. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మేము పండిస్తున్న టొమాటో ఏ విధంగా ఉందో మీకు క్లియర్గా చూపిస్తా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మీ వాళ్ళతో షేర్ చేయండి. ఇప్పుడు వీడియో ఎలా ఉందో ఒకసారి చూసిద్దాం. సో చూడండి, ఇవే టొమాటోలు. ఇది నాలుగో క్రాపింగ్, నాలుగోసారి మనం తెంపుకోవడం. సో ఇది మొత్తం 30 ఎకర్, అంటే ఎకరానికి కొద్దిగా తక్కువ ఉంటుంది, 10 గుంటలు తక్కువ ఉంటుంది. సో మా వాళ్ళు అయితే ఇంకా కటింగ్ చేస్తుర్రు. సో ఇప్పటికీ 30 బాక్సులు అయితే తెంపిర్రు, ఇంకో 5 బాక్సులు అయితే ఇప్పుడు అయిపోతాయి. బాక్సులు సరిపోయాయి, ఇంకో 25 బాక్సులు అయితే సరిపోయి ఉండేవి. సో ఈ 35 ప్లస్ 25 40 50 60 బాక్సులు అయితే ఒకసారికి వెళ్తాయి అన్నమాట మన పొలంలో. సో 30 ఎకరాల్లో ఒక 60-65 బాక్సులు అయితే ఈజీగా వెళ్తాయి. సో మంచి క్రాప్ వచ్చింది. చెట్లు కూడా బాగా ఏపుగా పెరిగినాయి, బాగా కాసినాయి. సో ఇప్పటికీ 4 క్రాపులు అయిపోయిన తర్వాత కూడా సో చెట్లు కొద్దిగా బలంగానే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి. సో ఖాతా చూడండి ఈ విధంగా ఉంది. సో ప్రతి వారం మన పొలంలో ఏ విధంగా టొమాటో ఉందో మొత్తం వీడియో రూపంలో మీకు అయితే చూపిస్తున్నా. సో పాత వీడియో కూడా చూసి మీకు ఐడియా ఉంటుంది ఏ విధంగా ఉందో. సో ఒకసారి సైజ్ చూడండి టొమాటో కూడా. సో అద్భుతమైన సైజ్ ఇది, కలర్ హైలైట్. సో మనం మార్కెట్ తీసుకుపోతే ఫస్ట్ వచ్చి తీసుకునేవి మా టమాటాలే. సో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంటారు కదా, సో ఆ విధంగా ఉన్నాయి ఇవి. సో అన్ని పెద్ద సైజు టమాటాలే. సో మ్యాక్సిమం టమాటా ఉంటే 4 సార్లు తెంపిన తర్వాత ఇంత మంచి సైజు రాదు. ఇవి ఇప్పటికీ 4 సార్లు తెంపినా కూడా ఆ మైలకాయ లెక్కనే పెద్దగా ఉన్నాయన్నమాట సైజు. సో ఒక్కొక్క కాయ యావరేజ్ పెద్ద సైజు ఉన్నాయి. కాయ ఆల్మోస్ట్ ఒక 60 గ్రాములు 70 గ్రాములు అయితే వెయిట్ ఉంటుంది అనమాట. సో అలాంటి కాయలు ఉన్నాయి. ఇంకో 2 సార్లు మంచి మైలకాయలు లెక్క వెళ్తాయి. దాని తర్వాత కొద్దిగా తక్కువ సైజు అవుతాయి అనమాట. ఇప్పటికీ మేము వేసి దాదాపుగా 3 నెలల టైం అయితే అయింది. గత 10 రోజుల నుంచి కటింగ్ చేస్తున్నాం. ఇప్పటికీ ఇది 4వ కటింగు. సో ఇంకో 3 కటింగ్లు మంచిగా వస్తాయి. దాని తర్వాత ఇంకో 4-5 కటింగ్లు తక్కువ అవుతాయి అనమాట. సో ఇది పిఎస్ పాలన్ సీడ్స్ వారి రిష్వి వెరైటీ టొమాటో. సో అద్భుతంగా వచ్చింది. ఇంకా లాస్ట్కి మొత్తం ఒక దగ్గర పెట్టిన తర్వాత లాస్ట్కి మాట్లాడుకుందాం ఏ విధంగా ఉందో నేను చెప్తా అప్పుడు.
అయిపోయింది పూర్తిగా ఎత్తుడు, తెంపడం కూడా అయిపోయింది. అంటే ఈరోజు 40 బాక్సులే పిలిచినాం, తీసుకున్నాం. ఒక బాక్స్ అయితే మొత్తం పగిలిపోయింది, బాగాలేదు, అది మొత్తం నింపలే. అక్కడ ఒక 9, 13, 14 ఉన్నాయి. ఇక్కడ మిగతావి ఇక్కడ ఉన్నాయి అన్నమాట. మొత్తం పేల్చుండే కానీ మొత్తం వర్షం వస్తుంది కాబట్టి దీని మీద కొద్దిగా ఇసుక, కొద్దిగా బురద అట్లే ఉంది. సో ఆ బురద మొత్తం కడుగుతుందని ఈ విధంగా వాటర్కి ఎక్స్పోజ్ అయ్యేటట్టు ఇట్లే పెట్టినాం. అందుకే ఇట్లా ఓపెన్గా ఉన్నాయి ఇవి. కొద్దిసేపు అయితే మొత్తం వాటర్ మొత్తం కిందికి ఫిల్టర్ అయ్యి లోపల ఉన్న మొత్తం మట్టి, ఆ బురద మొత్తం పోతుంది. ఇవి మొత్తం అంటే సగం నింపినాం, ఇంకా ఇంకో 15-20 బాక్సులు అయితే వెళ్తాయి. అంటే ఆల్మోస్ట్ ఒక 60 నుంచి 70 బాక్సులు అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనకున్న ఇంత ప్లేస్లో. అది చలికాలం కాబట్టి ఇంతగానో వచ్చింది. వర్షాకాలంలో కూడా ఇట్లే వస్తాయి కానీ వర్షాల వల్ల కొద్దిగా ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. ఇంకో ఇది ఒకటి డ్యామేజ్ బాక్స్ ఉందన్నమాట. సో దాన్ని అయితే అట్లా విడిచిపెడుతున్నాం. ఇంకా కొన్ని మిగిలినాయి, అవి వేరే దాంట్లో ఇంకో బాక్స్ తెప్పించుకొని దానిలో వేసేయాలి. సో పూర్తిగా ఒకసారి తెంపేస్తే ఒక 60-70 బాక్సులు అయితే వెళ్తాయి. కానీ మనకు అంత బాక్సులు అవైలబుల్ లేవు, అందుకే సగం తెంపినాం. మిగతావి సగం రేపు మార్నింగ్ తెంపేయాలి. తెంపేసి మాల్ మార్కెట్ తీసుకుపోతున్నాం. సో మార్కెట్లో రేట్ అనేది మొత్తం రేట్ తప్పింది. ఏమైంది?
ఇట్లా పెడదాం, ఇట్లా మీద మూడు మూడు ఒకసారి లోట్లో పెడదాం.
కొద్దిసేపు ఉండని, ఈ మొత్తం బురద బురద ఉంది. ఇక బురద పోయిన తర్వాత వేద్దాం.
మాల్ మార్కెట్ అయితే తీసుకుపోతున్నాం. సో మార్కెట్లో రేటు 180 నుంచి 200 పోతున్నాయి. అంటే మంచి కాయలు, ఇలాంటి మైలకాయలు కనిపించే కాయలు అయితే 200 పోతాయి. అది కూడా ముందు ముందు, దాని తర్వాత తక్కువనే. హైదరాబాద్లో కూడా ఇంతే ఉంది. ఎల్బీనగర్ మార్కెట్లో కూడా సేమ్ రేటు అంతే ఉంది, 200కి బాక్స్ పోతుంది. సో వర్షాకాలం దాటిన తర్వాత చలికాలంలో పంటలు మంచిగా వస్తాయి కాబట్టి ఈ టైంలో డ్యామేజ్ కావు అంత పంట ఏమైనా, అందుకే మంచిగా వెళ్తాయి అన్నమాట. సో అందుకే ఇప్పుడు అందరు రైతులకి టమాటాలు వెళ్తున్నాయి కాబట్టి కొద్దిగా మనకు మార్కెట్ డౌన్ ఉంది. సో ఇంకో 2 నెలలు ఇట్లే ఉంటుంది. జనవరి దాటిన తర్వాత ఫిబ్రవరి నుంచి మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది. సో అప్పుడు రేట్లు ఉండి ఉండి ఎక్కువ అవుతాయి అన్నమాట. సో ఇదే ఫ్రెండ్స్ వీడియో. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పుడు మంచిగా మన పొలం ఏ విధంగా ఉందో ఇంకా క్లియర్గా చూపిస్తా. ఇప్పటికి ఇది 4వ కోత. సో ఇప్పటికి మైలకాయ లేకనే పెద్ద పెద్ద కాయలు వెళ్తున్నాయి. సో నెక్స్ట్ 2 సార్లు మంచిగా వెళ్తాయి. దాని తర్వాత కొద్దిగా సైజ్ తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది, కానీ చిన్న కాయలు కాదు, మంచి పెద్ద కాయలు వస్తాయి. అప్పుడు యావరేజ్ సైజ్, ఈ సైజు ఉన్న కాయలు పెద్దగా ఉంటాయి. ఇప్పుడైతే దానికంటే పెద్దగా ఉన్న కాయలు ఇంకా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. సో ఈ విధంగా టైం అయితే అట్లయితే అనమాట. సో ఫస్ట్ టైం అయితే కటింగ్ అయితే అయిపోయింది. రేపు మార్నింగ్ మార్కెట్ తీసుకుపోవాలి. మీరు కూడా టమాటా పండిస్తారా, ఏం పండిస్తుర్రు, ఎంత వెళ్తున్నాయో తప్పకుండా మనతో షేర్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై జవాన్.